క్రీడాకారులలో క్రీడా స్ఫూర్తిని నింపి వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రోత్సహించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ అన్నారు. స్పోర్ట్స్ డే సందర్భంగా కడప నగరంలో క్రీడాకారులు, NCC విద్యార్థులతో ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ ర్యాలీ కడప నగరం పురవీధుల గుండా డిఎస్పీ గ్రౌండ్ వరకు చేరుకుంది. క్రీడలలో విద్యార్థులకు ఆసక్తిని పెంపొందించేందుకు 20 రకాల క్రీడా అంశాలలో పోటీలు నిర్వహించి వారికి ప్రోత్సాహకాలు అందించామన్నారు. క్రీడలలో మెరుగైన ఫలితాలు సాధించేందుకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు విశేషంగా కృషి చేస్తున్నాయన్నారు. కడప జిల్లాలో క్రీడాకారుల అభివృద్ధికి తన వంతు సహాయం చేయడంతో పాటు వారికి కావాల్సిన వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు.
రవి కొంచెం వెనక్కి రా రవి.
వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న. నేను వెనకలో ఉన్నా. నీది ఇంపార్టెంట్, మాది ఇంపార్టెంట్. బాబు నువ్వు వెనక్కి రా అన్న.
0800 hours.
Side రండి.
మళ్ళీ
.
లేదా? ఆహా. ఏమంటావు? Collector programme.
అందరికీ నమస్కారం. ఈరోజు August 29th National Sports Day. Dhyan Chand గారి బర్త్ యానివర్సరీ పురస్కరించుకొని మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మనం ఈ నేషనల్ స్పోర్ట్స్ డే అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. సో మనకి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు చాలా ఘనంగా ఈ స్పోర్ట్స్ డే అన్నది వైఎస్ఆర్ కడప జిల్లాలో మనం నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పటికే 25వ తారీఖు నుంచి అనేక కార్యక్రమాలు, వాలీబాల్, బాస్కెట్బాల్ ఇవన్నీ కూడా సుమారు ఒక 20 గేమ్స్లో పోటీలు కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్స్ అన్నది కండక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఒక ర్యాలీ, అంటే ఈ యువతలో కానీ విద్యార్థిని విద్యార్థుల్లో కానీ ఈ క్రీడా స్ఫూర్తిని పెంచడానికి, ఈ స్పోర్ట్స్ పట్ల ఆసక్తిని పెంచడానికి మనం ఈ ర్యాలీ అన్నది చేసి ఇక్కడ స్టేడియం గ్రౌండ్ దగ్గర మనం ఈ ఎవరైతే ఈ కాంపిటీషన్స్లో ప్రైజెస్ గెలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అన్నది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ స్పోర్ట్స్ పట్ల ఆసక్తి పెంచుకోవాలి. ఒక సిస్టమేటిక్గా ప్రతిరోజు ఒక దినచర్యలో భాగంగా ఈ స్పోర్ట్స్ని మనము అలవాటు చేసుకుంటే ఇది ఒకటేదో మనము ప్రైజెస్ గెలవటం కోసమో లేకపోతే విన్నింగ్ కోసమో కాదు. ముందు మనకేంటంటే ఒక భౌతిక వికాసం, ఒక ఫిజికల్ ఫిట్నెస్ అన్నది పెరుగుతుంది, మానసిక వికాసం పెరుగుతుంది. సో ఈ గేమ్స్ వల్ల, స్పోర్ట్స్ వల్ల అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ దినచర్యలో ఏదో ఒక గేమ్ని, ఏదో ఒక స్పోర్ట్స్ని మనము మన జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే అది మనకి అన్ని రకాలుగా కూడా ప్రయోజనాలు ఉంటుందని చెప్పి సందేశం ఇవ్వటం కోసమే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ డే అనేది నిర్వహిస్తుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.